Good morning friends. ఈరోజు మనం ఇప్పటివరకు సెన్స్ ఆర్గాన్స్ లేదా జ్ఞానేంద్రియాలు అనే లెసన్ మీద మనం డీటెయిల్డ్గా 5 జ్ఞానేంద్రియాల గురించి సంబంధించినటువంటి లెసన్స్ ఆల్రెడీ చూసాం. ఇప్పుడు దీని మీద అంటే సెన్స్ ఆర్గాన్స్ అనేటటువంటి లెసన్ మీద గతంలో ఏ విధమైనటువంటి క్వశ్చన్స్ రావడం జరిగింది, ఆ క్వశ్చన్స్ని ఏ విధంగా ఆన్సర్ చేయాలి అనే దాని గురించి ఒకసారి చూద్దాం. సాధారణంగా ఈ ప్రీవియస్ క్వశ్చన్స్ ఎప్పుడైతే చూసామో దానికి అనుగుణంగా దానికి యాక్సెసరీగా భవిష్యత్తులో అంటే నెక్స్ట్ ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ ఏ విధంగా రావడానికి అవకాశం ఉంది అనే దాన్ని మనం అంచనా వేయచ్చు. ఆ విధంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. దీనిలో RRB ALP and technician 2018 9th August 2018 shift 3లో జరిగినటువంటి RRB ALP technician ఎగ్జామ్లో ఈ క్వశ్చన్ అడిగారు. అదేంటంటే what are the receptors for detecting taste called అని అడిగాడు. అంటే టేస్ట్ను గుర్తించడం కోసం ఉపయోగించేటటువంటి రిసెప్టార్స్ని ఏమని పిలుస్తారు, ఏ విధంగా పిలుస్తారు అని అడిగాడు అనమాట. ఇక్కడ మనకి క్వశ్చన్స్ ఆప్షన్స్ ఏమి ఇచ్చాడంటే sensory receptors, chemical receptors and olfactory receptors and gustatory receptors అని 4 ఆప్షన్లు ఇచ్చాడు. ఇప్పుడు వీటిలో మనం గుర్తుంచుకోవాల్సిన దీనిలో ఈ 4 అంశాలు మనం తెలుసుకుంటే ఈజీగా దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ మనం చెప్పగలం. అంటే అదేంటంటే డిటెక్టింగ్ టేస్ట్, టేస్ట్ని డిటెక్ట్ చేసేటటువంటి సెన్సార్స్ ఇందులో ఏవి అనేది. దీనిలో ముఖ్యంగా మనం గుర్తిస్తే సెన్సార్ గన్స్ అనేవి 5 రకాలైన సెన్సార్ గన్స్ ఉంటాయి, మనందరికీ తెలిసిందే. అందులో మొట్టమొదటిది ఐ. ఈ ఐ లైట్ని గుర్తిస్తుంటుంది కాబట్టి వీటిని లైట్ రిసెప్టార్స్ అని పిలుస్తారు, లైట్ రిసెప్టార్స్. అలాగే నోస్, ఈ నోస్లో అంటే ముక్కు లోపల ఏ విధంగా ఇవి జరుగుతుంటాయి, టేస్ట్ అంటే నోస్ లోపల స్మెల్ ఏ విధంగా గుర్తించడం జరుగుతుంది అని అంటే నోస్లోకి వెళ్ళినటువంటి ఏదైనా వాయువు నీటిలో కలిసి, నీటిలో అంటే నోస్ లోపల మ్యూకస్ గ్లాండ్స్ అనేవి ఉంటాయి. ఆ మ్యూకస్ గ్లాండ్ సెక్రెట్ చేసినటువంటి మ్యూకస్, ఆ మ్యూకస్తో కలిసి, మ్యూకస్ ఎప్పుడైతే సెక్రెట్ అయిందో ఆ మ్యూకస్తో ఆ పదార్థం కలిసి దానిలో ఉన్నటువంటి ఆ సంజ్ఞని అంటే ఆ సెన్స్ని గుర్తించగలిగి ఉంటుందన్నమాట. అందువల్ల నోస్ అనేది సాధారణంగా ఏ విధమైనటువంటి రిసెప్టార్ అంటే ఇది కెమికల్ రిసెప్టార్, అంటే కెమికల్గా ఆ స్మెల్ని గుర్తిస్తూ ఉంటుందన్నమాట. ఆ విధంగా నోస్లో ఉండే రిసెప్టార్స్ని కెమికల్ రిసెప్టార్స్గా మనం పిలుస్తూ ఉంటాం. అలాగే అంతేకాకుండా ఫర్ ఎగ్జాంపుల్ మళ్ళీ టంగ్ ఉందనుకోండి, టంగ్ అంటే నాలుక, టంగ్ నాలుక, నాలుక ఎలా కనిపిస్తుంది అంటే సాధారణంగా నాలుక ఎలా ఉంటుంది కదండి, ఈ నాలుక లోపల అనేకమైన నాలుక పై భాగంలో అనేకమైనటువంటి రిసెప్టార్స్ ఉంటాయి, అంటే టేస్ట్ బడ్స్ అనేవి ఉంటాయి. ఈ టేస్ట్ బడ్స్ ఎలా ఉంటాయంటే ప్రతి టేస్ట్ బడ్ కూడా చూస్తే నాలుకని ఇలా అడ్డంగా చూస్తే దీనిలో ఒక టేస్ట్ ఒక గుంత వంటి భాగం ఉంటుందన్నమాట.
ఈ గొంతు వంటి భాగం లోపల టేస్ట్ బడ్స్ అని అమరి ఉంటాయి. అందువల్ల ఏంటంటే నాలుక పై భాగంలోకి వచ్చినటువంటి, అంటే నోట్లోకి వచ్చినటువంటి లాలాజలంతో మనం తిన్నటువంటి ఆహార పదార్థాలు మిక్స్ అయ్యి దీనిలో కరిగిన తర్వాత ఈ గొంతులోకి వెళ్ళి ఆ గొంతులో ఉన్నటువంటి ఈ టేస్ట్ బడ్స్ సహాయంతో మనం రుచిని గుర్తించగలుగుతూ ఉంటాం అనమాట. అందువల్ల ఇవి కూడా ఏంటంటే నీటిలో కరిగి అక్కడ ఉన్నటువంటి ద్రవపదార్థంలో కరిగే పనిచేస్తాయి కాబట్టి ఇవి కూడా one of the chemical receptors. ఇవి కూడా కెమికల్ రిసెప్టార్స్గానే పనికొస్తూ ఉంటాయి. ఓకే, అది టంగ్ గురించి. అలాగే ఇయర్స్ ఉన్నాయనుకోండి, ఇయర్స్ అంటే చెవులు. చెవులు ఎలా కనిపిస్తుంటాయి? మనకి టింపానం ఉంటుంది, చెవి ఉంటుంది కదండి. ఈ చెవి ఇలా ఉంటే దీని లోపల ఇలా గొంతు ఉంటుంది, దీని లోపల మధ్య చెవి లోపల టింపానం అనే ఒక పొర ఉంటుంది. ఈ పొర అనేది గాలి నుంచి వచ్చినటువంటి వైబ్రేషన్స్ అనేవి ఇలా వచ్చి టింపానంని కదిలిస్తూ ఉంటాయి అన్నమాట. అందువల్ల ఏంటంటే ఇవి సౌండ్ వేవ్స్, అందువల్ల దీన్ని సౌండ్ రిసెప్టార్స్ అంటారు. సౌండ్ రిసెప్టార్స్ అనేవి సాధారణంగా ఇయర్ అనేది సౌండ్ రిసెప్టార్స్ కలిగి ఉంటుంది. అలాగే స్కిన్ అనేది నాలుగవ సెన్స్ ఆర్గాన్ అంటే జ్ఞానేంద్రియం. ఈ స్కిన్ అనేది టచ్ రిసెప్టార్స్ని కలిగి ఉంటుంది. టచ్, మనం టచ్ చేసినప్పుడు మాత్రమే ఈ రిసెప్టార్స్ మనకు పనికొస్తుంటాయి, దాన్ని టచ్ రిసెప్టార్స్ అంటారు. ఈ విధంగా ఐదు జ్ఞానేంద్రియాలు కూడా ఈ విధమైనటువంటి రిసెప్టార్స్ని కలిగి ఉంటాయి. వీటిలో ప్రత్యేకంగా స్మెల్ను చూసేటటువంటి నోస్ ఉంది కదండి, ఈ నోసులో ఉన్నటువంటి ఈ కెమికల్ రిసెప్టార్స్ ఉన్నాయి కదా, ఆ కెమికల్ రిసెప్టార్స్ని ఆల్ ఫ్యాక్టరీ రిసెప్టార్స్ అంటారు. ఆల్ ఫ్యాక్టరీ రిసెప్టార్స్, వీటినే ఆల్ ఫ్యాక్టరీ రిసెప్టార్స్ అంటారు. ఆల్ ఫ్యాక్టరీ రిసెప్టార్స్ అని పిలుస్తారు. చూడండి, నోస్లో ఉండే కెమికల్ రిసెప్టార్స్ ఏమని పిలుస్తారండి? ఆల్ ఫ్యాక్టరీ రిసెప్టార్స్ అంటారు. అలాగే మనకు టేస్ట్ని చూడడం కోసం ఉపయోగపడేటటువంటి టంగ మీద ఉన్నటువంటి కెమికల్ రిసెప్టార్స్, ఈ టంగ పైన ఉన్నటువంటి కెమికల్ రిసెప్టార్స్ ఏమని పిలుస్తారంటే గస్టేటరీ రిసెప్టార్స్ అంటారు. గస్టేటరీ రిసెప్టార్స్ చూసారండి, ఈ గస్టేటరీ రిసెప్టార్స్ని వేటి పిలుస్తారంటే టంగ పైన ఉన్నటువంటి కెమికల్ రిసెప్టార్స్ని గస్టేటరీ రిసెప్టార్స్ అంటారు. ఇప్పుడు మళ్ళీ క్వశ్చన్లోకి రండి. క్వశ్చన్ చూడండి, what are the receptors detecting taste called as అంటే ఇక్కడ మనకు ఆల్రెడీ ఫోర్త్ వన్ ఉంది, అది గస్టేటరీ రిసెప్టార్స్ అనేది దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ అనమాట. ఇది ఆర్ఆర్బి ఏఎల్పి టెక్నీషియన్ ఎగ్జామ్లో అడిగినటువంటి క్వశ్చన్. అలాగే RRB Group-D exam 2022 September 16వ తేదీన జరిగినటువంటి RRB Group-D ఎగ్జామ్లో సైన్స్, జనరల్ సైన్స్లో ఈ క్వశ్చన్ ఇచ్చాడు. అదేంటో చూడండి. Through which organ is air taken into the body of human beings అంటే మనిషి యొక్క శరీరం లోపలికి ఏ ఆర్గాన్ ద్వారా గాలి ప్రయాణిస్తుంది అని క్వశ్చన్ అడిగాడు. ఇప్పుడు దీని బదులుగా ఇది తెలుసుకునే ముందుగా మనం ఒక్కసారి what is the respiratory process in human being అనేది ఒకసారి చూద్దాం. హ్యూమన్ బీయింగ్లో ఇగో ఈ విధంగా మౌత్ ఉంటుంది, ఇలా మౌత్, ఇది మౌత్ అనమాట. ఇగో ఇది మౌత్, మౌత్.
నెక్స్ట్ ఇది నోస్. నోస్కున్నటువంటి రంధ్రాలని నాస్ట్రిల్స్ అని పిలుస్తారు. నాస్ట్రిల్స్ లేదా నాసికా రంధ్రాలు అంటారు. దీన్ని నాసిక అంటే నోస్ అని పిలుస్తాం. నోస్ని మనం తెలుగులో నాసిక అంటారు. నాసిక్కున్నటువంటి రంధ్రాలని నాసికా రంధ్రాలు అంటారు. ఈ నాసికా రంధ్రాలు అనేవి లోపలికి ప్రయాణం చేస్తాయి. లోపల ప్రయాణం చేసి ఒక కుహరంగా ఏర్పడతాయి. ఆ కుహరాన్ని ఏమంటారంటే నాసికా కుహరము అని పిలుస్తారు. ఇది నాసికా కుహరం అన్నమాట. ఇది నాసికా కుహరము లేదా దీన్ని నేసల్ ఛాంబర్ అని పిలుస్తారు. ఇది నేసల్ ఛాంబర్ అన్నమాట. ఈ నేసల్ ఛాంబర్ అనేది మళ్ళీ కిందకి దిగి ఈ నోట్లో ఉన్నటువంటి కుహరం, ఇప్పుడు నోరు తెరిచిన తర్వాత నోట్లో కుహరం ఉంది కదండి, ఈ కుహరాన్ని బకిల్ క్యావిటీ అంటారు. నోట్లో ఉండే కుహరాన్ని ఏమని పిలుస్తారండి? బకిల్ క్యావిటీ అని పిలుస్తారు. నోట్లో ఉండే కుహరాన్ని సాధారణంగా ఇలా నోస్ అనేది ఉంటుంది అండ్ మౌత్ ఎలా ఉంటుంది. ఓకే, ఇప్పుడు మౌత్లో ఉండే కుహరం ఉంది ఇలాగా, మౌత్లో ఉండే కుహరం. ఈ మౌత్లో ఉండే కుహరాన్ని బకిల్ క్యావిటీ అని పిలుస్తారు. నోస్ నాస్ట్రిల్స్ అని చెప్పాం కదండి, ఆ నాస్ట్రిల్స్కి వెనకాతల మళ్ళీ ఒక కుహరం ఉంటుంది, మరో కుహరం ఉంటుంది. ఈ కుహరాన్ని చూడండి, ఇది కుహరం అనమాట. ఇది కుహరం, దీన్ని నేసల్ ఛాంబర్ అని పిలుస్తారు. Nasal chamber. ఇదేంటండి? Buccal cavity. ఈ నోటు తెరిచిన తర్వాత వచ్చినటువంటి కుహరాన్ని బకిల్ క్యావిటీ అంటారు. నాసిక అంటే ముక్కుకు లోపల ఉన్నటువంటి కుహరాన్ని నేసల్ ఛాంబర్ అంటారు. ఈ nasal chamber and buccal cavity ఈ రెండు కలుస్తున్నటువంటి ఒక భాగం ఉంటుంది. ఇదే భాగం, ఈ భాగం అనమాట. ఈ భాగాన్ని మన గొంతు భాగం అనమాట. దాన్ని మన సైన్స్లో ఫ్యారింగ్స్ లేదా గ్రసని అని పిలుస్తారు. గ్రసని లేదా ఫ్యారింగ్స్ అని పిలుస్తారు. ఈ ఫ్యారింగ్స్ దగ్గర నుంచి రెండు పైప్స్ రిలీజ్ స్టార్ట్ అవుతాయి. ఇక్కడ ఒక పైప్ ఇలా కిందకు ఒక పైప్ ఉంటుంది. ఈ పైప్ అనేది పెద్ద పైపుగా ఉంటుంది. మరో పైపు చాలా చిన్న పరిమాణంలో ఉంటుంది. చిన్న పరిమాణంలో ఉండే పైపు ఈ విధంగా కిందకు ప్రయాణం చేసి దీన్ని ఏమంటారంటే ఈసోఫాగస్ లేదా ఆహార వాహిక అంటారు. ఇది ఆహారాన్ని తీసుకెళ్లేటటువంటి వాహిక. అలా కాకుండా మరొకటి ఉంటుంది. అదేంటి అని అంటే, అదేంటంటే ఒక్కసారి అండి డయాగ్రామ్ వేస్తాను. ఇప్పుడు ఇలా ఉంది కదండి, ఈ నేసల్ ఛాంబర్ ఈ క్రిందకి గొంతులో దిగిన తర్వాత ఇక్కడ ఒక గొట్టం మాదిరిగా ఒకటి వస్తుంది, ఒక పైపు ఉంటుందండి. ఈ పైపుని ఏమంటారంటే ట్రాకియా అని పిలుస్తారు. ట్రాకియా, ఇలా ట్రాకియా అంటారు. ఈ ట్రాకియా అనేది కిందకి దిగి దాని తర్వాత కింద ఇది రెండుగా విడిపోతుంది. మన ఛాతీ భాగం ఉంది కదండి, మన ఛాతీ భాగంలోకి ఈ ట్రాకియా దిగుతుంది. కింద ఛాతీ భాగం అంటే మెడ భాగం నుంచి క్రిందకి దిగి ఛాతీ భాగం లోపలికి ఒక గొట్టం వంటి భాగం వస్తుంది. దీన్నే ట్రాకియా అని పిలుస్తారు. ఇది ట్రాకియా అన్నమాట.
ఇది ట్రాకియా. ఈ ట్రాకియా అనేది ఈ విధంగా దిగి రెండుగా విడిపోతుంది. మన ఛాతీ భాగంలో రెండుగా విడిపోతుంది. రెండుగా విడిపోయినటువంటి ఈ భాగాలు ఏమని పిలుస్తారంటే బ్రాంకై అని పిలుస్తారు. బ్రాంకై. ఓకే, ఈ బ్రాంకై అనేది డైరెక్ట్గా ఆ వైపు ఉన్నటువంటి, అంటే ఎడం వైపు ఉన్నటువంటి బ్రాంకై ఎడం వైపు ఉన్నటువంటి ఊపిరితిత్తు లోపలికి, అంటే లంగ్ లోపలికి, రైట్ సైడ్ ఉన్నటువంటి బ్రాంకై రైట్ సైడ్ ఉన్నటువంటి లంగ్ are ఊపిరితిత్తులోనికి ప్రవేశిస్తుంది అనమాట. ఈ విధంగా ఇవి లంగ్స్ అనమాట. లంగ్, ఇది లంగ్, ఇది రైట్ లంగ్, ఇది లెఫ్ట్ లంగ్. ఈ విధంగా రెండు లంగ్స్ లోపలికి ప్రయాణం చేస్తుంది. ప్రయాణం చేసిన తర్వాత ఈ బ్రాంకై తిరిగి అనేకమైనటువంటి చీలికలుగా అవుతుంది, అనేకమైనటువంటి భాగాలుగా విడిపోతుంది. ఈ విధంగా సన్నని నాళాల కింద విడిపోతుంది అనమాట. ఈ విధంగా విడిపోయినటువంటి ఈ సన్నని భాగాలని, సన్నని నాళాలని బ్రాంకియోల్స్ అని పిలుస్తారు. బ్రాంకియోల్స్ చూడండి, బ్రాంకై అనేది బ్రాంకియోల్సే విడిపోయింది అనమాట. ప్రతి బ్రాంకియోల్ కూడా మరింత సన్న నాళాల కింద విడిపోయి ప్రతి సన్న నాళం కూడా ఆ వైపు ఉన్నటువంటి ఒక గది లాంటి భాగంలో తెరుచుకుంటుంది. ఇలా ఒక గది లాంటి భాగంలోకి ఈ విధంగా తెరుచుకుంటూ ఉంటుంది అనమాట. ప్రతి బ్రాంకియోల్ కూడా ఈ విధంగా ఒక చిన్న గదిలోకి తెరుచుకుంటూ ఉంటుంది. ఈ విధంగా ఉన్నటువంటి చిన్న గదిని ఆల్వియోలై అని పిలుస్తారు. ఆల్వియోలై లేదా వాయుగోణి అని పిలుస్తారు తెలుగులో. వాయుగోణి, వాయుగోణి లేదా ఆల్వియోలలోకి తెరుచుకుంటుంది అనమాట. ఈ విధంగా రెస్పిరేటరీ సిస్టమ్ అంటే హ్యూమన్ రెస్పిరేటరీ సిస్టమ్ అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. Human respiratory system, human respiratory system అనేది ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనం గాలి పీలుస్తాం, గాలి పీలుస్తుంటాం, గాలి విడిచిపెడుతూ ఉంటాం. వీటిని రెస్పిరేటరీ మూమెంట్స్ అంటారు. రెస్పిరేటరీ మూమెంట్స్, ఈ రెస్పిరేటరీ మూమెంట్స్ అనేవి రెండు రకాలు ఉంటాయి. ఒకటోది ఏంటంటే గాలి లోపలికి పీల్చుకోవడం. గాలి లోపలికి పీల్చుకోవడాన్ని ఏమని పిలుస్తారంటే ఇన్స్పిరేషన్ అంటారు. ఇన్స్పిరేషన్ లేదా ఉచ్ఛ్వాసము అని పిలుస్తారు. రెండోది బయటికి విడుదల చేయడం, అంటే గాలిని బయటికి విడుదల చేయడం, దాన్ని ఏమంటారంటే ఎక్స్పిరేషన్ అంటారు. ఈ విధంగా రెస్పిరేటరీ మూమెంట్స్ అనేవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఇన్స్పిరేషన్, రెండు ఎక్స్పిరేషన్. ఇన్స్పిరేషన్ అంటే గాలి లోపలికి తీసుకోవడం, దాన్ని తెలుగులో ఉచ్ఛ్వాసము అంటారు. అలాగే ఎక్స్పిరేషన్ అంటే బయటికి గాలి విడిచిపెట్టడం, దాన్ని నిశ్వాసము అంటారు. ఈ ఉచ్ఛ్వాసము నిశ్వాసము అనే రెండింటిని కలిపి రెస్పిరేటరీ మూమెంట్స్ అంటారు. ఇప్పుడు రెస్పిరేటరీ మూమెంట్లో మొట్టమొదటి అయినటువంటి ఇన్స్పిరేషన్ గురించి ఒకసారి చూద్దాం. ఇన్స్పిరేషన్ ఎలా జరుగుతుందో ఒకసారి చూద్దాం. బయట ఉన్నటువంటి గాలి, బయట బోల్డంత గాలి ఉంది, ఆ గాలిని మనం ముక్కు ద్వారా పీల్చుకుంటాం. ఇగో ఈ విధంగా ముక్కు ద్వారా ప్రయాణం చేసింది. ముక్కు ద్వారా నేసల్ ఛాంబర్లోకి వస్తుంది గాలి. నేసల్ ఛాంబర్ ద్వారా ఫారింక్స్ అంటే గొంతు భాగంకి వస్తుంది. గొంతు భాగం నుంచి ట్రాకియాలోకి వస్తుంది. ట్రాకియా నుంచి బ్రాంకైలోకి వస్తుంది. రెండు బ్రాంకైల్లోకి వస్తుంది గాలి. బ్రాంకై నుంచి బ్రాంకియోల్లో ప్రవేశిస్తుంది. బ్రాంకియోల్స్ నుంచి ఆల్వియోల లోపలికి ప్రవేశిస్తుంది అనమాట. ఈ విధంగా గాలి బయట వాతావరణం నుంచి నాసిక ద్వారా నాసికా కుహరము, గ్రసని, వాయునాళము, శ్వాసనాళాలు. అంటే వాయునాళం అంటే ట్రాకీ అనమాట. మన తెలుగులో దీన్ని వాయునాళము అంటారు, వాయునాళము. ఓకే, అలాగే బ్రాంక్యూల్స్ ఏమంటారంటే శ్వాసనాళాలు అంటారు, శ్వాసనాళాలు, తెలుగులో శ్వాసనాళాలు అంటారు అనమాట. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ఇన్స్పిరేషన్ ఎలా జరుగుతుంది అంటే బయట ఉన్నటువంటి గాలి ఎయిర్లో ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఆక్సిజన్ నైట్రోజన్ ఉంటుందండి? నైట్రోజన్ అనేది N2, nitrogen అనేది 78% ఉంటుంది. ఆక్సిజన్ అనేది 21% ఉంటుంది. కార్బన్ డైఆక్సైడ్ అనేది 0.03%. ఈ విధంగా ఉన్నటువంటి ఎయిర్ యొక్క కంపోజిషన్ అన్నమాట. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఎయిర్ కంపోజిషన్ ఎలా ఉందండి? Nitrogen 78%, oxygen 21%, carbon dioxide 0.03% ఉంటుందన్నమాట. ఇలాంటి దాని అంతని కలిపి ఈ మిక్స్ని ఎయిర్ అంటాం. ఈ ఎయిర్ని మనం నాసిక అంటే నోస్ ద్వారా మనం పీల్చుకుంటాం. నోస్ ద్వారా నేసల్ ఛాంబర్స్లోకి వెళ్తుంది. నేసల్ ఛాంబర్స్ నుంచి ఫ్యారింగ్స్, ఫ్యారింగ్స్ అంటే గ్రసనలోకి వస్తుంది. గ్రసన నుంచి ట్రాకియా లేదా వాయునాళంలోకి వస్తుంది. వాయునాళం నుంచి బ్రాంకై అంటే శ్వాసనాళంలోకి వస్తుంది. శ్వాసనాళాల నుంచి శ్వాస నాళికలు బ్రాంకియోల్స్ అనే వాటికి వస్తుంది. బ్రాంకియోల్స్ నుంచి ఆల్వియాల లోపలికి ఎయిర్ అనేది వస్తుంది. ఈ విధంగా ప్రయాణించేసే దాన్ని ఇన్స్పిరేషన్ అంటారు. ఓకే, ఇది ఇన్స్పిరేషన్ అంటే. ఈ ఇన్స్పిరేషన్కి ఏది పనికొస్తుంది అని అంటే ఊపిరితిత్తులకు దిగువ భాగంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక లేయర్ ఉంటుంది అనమాట. ఒక మస్కులర్ లేయర్ ఉంటుంది. ఈ మస్కులర్ లేయర్ ఏమంటారంటే డయాఫ్రమ్ అని పిలుస్తారు. డయాఫ్రమ్ లేదా విభాజక పటలము అని పిలుస్తారు అనమాట. ఈ డయాఫ్రమ్ లేదా విభాజక పటలం అనేది పైకి కిందకి మూమెంట్స్ రావడం వలన మన ఊపిరితిత్తులు అనేవి మూమెంట్ వస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఊపిరితిత్తుల పై భాగంలో మనకి పర్సుకలు, రిబ్స్ అనే భాగాలు ఉంటాయి అడ్డంగా. అందరికీ ఛాతీ భాగంలో రిబ్స్ ఉంటాయి కదండి, ఛాతీ భాగంలో ఉన్నటువంటి ఎముకలు, వాటిని రిబ్స్ లేదా పర్సుకలు అంటారు. పర్సుకల సంఖ్య ఎంత అని ఒకసారి మన కానిస్టేబుల్ ఎగ్జామ్లో అడిగాడు. మొత్తం పర్సుకలు ఎన్ని ఉంటాయంటే 12 పెయిర్స్ ఉంటాయన్నమాట. 12 పెయిర్స్ అంటే 12 జతలు ఉంటాయి. 12 జతల పర్సుకలు అనేవి సాధారణంగా మానవుల్లో ఉంటాయన్నమాట. ఆ 12 జతల పర్సుకలు అండ్ ఈ డయాఫ్రమ్, వీటి యొక్క కదలిక వలన మనకి ఇన్స్పిరేషను, ఎక్స్పిరేషన్ అనే రెండు కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మనం చెప్పుకున్నాం ఇన్స్పిరేషన్ జరిగింది అంటే గాలి అనేది నాసిక ద్వారా నాసికా కుహరాలు, గ్రసని, వాయునాళము, శ్వాసనాళము, శ్వాసనాళికలు, వాయుగోణి లోపలికి ప్రవేశించడాన్ని ఇన్స్పిరేషన్ లేదా ఉచ్ఛ్వాసము అంటారు. ఇప్పుడు ఈ గాలిలో ఉండే ఆక్సిజన్ని ఇక్కడ ఉన్నటువంటి ఆల్వియోలై చుట్టుపక్కల ఉన్నటువంటి రక్తం అనేది పీల్చేస్తుంది. పీల్చి ఆ రక్తం దేని కింద మారుతుంది? Impure blood will converted into pure blood. Impure blood అనేది ప్యూర్ బ్లడ్గా మారిపోతుంది అనమాట. ఈ విధంగా పరిశుభ్రమైనటువంటి రక్తంగా మారిపోతుంది. కానీ ఆక్సిజన్ లోపలికి కార్బన్ డైఆక్సైడ్ ఇచ్చేస్తుంది కాబట్టి కార్బన్ డైఆక్సైడ్ లెవెల్ అనేది పెరిగిపోతుంది. ఇటువంటి కార్బన్ డైఆక్సైడ్ కలిగినటువంటి ఎయిర్ని తిరిగి మన ఆల్వియోలై ద్వారా శ్వాసనాళికల లోపలికి, శ్వాసనాళికల నుంచి శ్వాసనాళాలు, శ్వాసనాళాల నుంచి వాయునాళము, వాయునాళం నుంచి గ్రసని, ఫారింక్స్, ఫారింక్స్ అంటే గ్రసని ద్వారా నేసల ఛాంబర్ ద్వారా నాసిక ద్వారా బయటకు విడుదల చేయడం జరుగుతుంది. దీన్ని ఎక్స్పిరేషన్ అంటారు. ఎక్స్పిరేషన్ లేదా నిశ్వాసము అంటారు. ఈ విధంగా ఉచ్ఛ్వాసము నిశ్వాసం అనేవి జరుగుతూ ఉంటాయి. ఇది హ్యూమన్ బీయింగ్స్లో ఉన్నటువంటి రెస్పిరేటరీ సిస్టమ్. ఇప్పుడు మనకి ఈ క్వశ్చన్ చూడండి. Through which organ is air taken into body of human beings? Human beings లోపలికి ఏ విధంగా గాలి ప్రయాణం చేస్తుంది? విండ్ పైపా, ఆల్వియోలయా, నాస్ట్రిల్సా, బ్రాంకయా అని అడిగాడు. ఇప్పుడు చూడండి, విండ్ పైప్ అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు ట్రాకియా అని చెప్పాను చూడండి, ఇది ఇగో ఈ ట్రాకియా, ఈ ట్రాకియానే విండ్ పైప్ అని కూడా పిలుస్తారనమాట. ట్రాకియా లేదా దీన్ని విండ్ పైప్ అని పిలుస్తారు. విండ్ పైప్ అన్నా ట్రాకియా అన్నా అదే అనమాట, ఇదనమాట. ఇది లోపల ఉంది కాబట్టి దీని ద్వారా జరగదు. ఆల్వియోలు అనేవి ఊపిరితిత్తుల లోపల ఉన్నటువంటి గదులు వంటి భాగాల్ని ఆల్వియోలే అంటాం. బ్రాంకై అంటే ఇక ట్రాకియా అనేది బ్రాంకై కింద విడిపోతుంది, శ్వాసనాళాలని బ్రాంకై అంటారు. ఇంక మిగిలింది ఏది? నాస్ట్రిల్స్ అంటే ఇక్కడ నాస్ట్రిల్స్, ఇక్కడ నాస్ట్రిల్స్ అంటే ముక్కు యొక్క రంధ్రాలు ఉన్నాయి కదండి, వాటిని నాస్ట్రిల్స్ అంటారు. అంటే ఆన్సర్ ఏంటవుతుంది? నాస్ట్రిల్స్ అనేది ఆన్సర్గా ఉంటుంది. ఇది RRB Group-D అడిగినటువంటి క్వశ్చన్కి ఆన్సరు. దీనికి అనుబంధంగా ఏ విధమైన క్వశ్చన్ ఇచ్చినా సరే మీరు రాయగలిగే విధంగా నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. నెక్స్ట్ మరో క్వశ్చన్ చూద్దాం. What part of the respiratory system prevents the air passage from collapsing అని అడిగాడు. What part of the respiratory system prevents air passage from collapsing అని అడిగాడు. దానిలో రిబ్సా, రింగ్స్ ఆఫ్ కార్టిలేజా, స్పైనా, ట్రాకియా అని 2022 చూడండి క్వశ్చన్, 2022 ఆగస్ట్ 17th జరిగినటువంటి RRB Group-D ఎగ్జామ్లో అడిగాడండి ఈ క్వశ్చన్. క్వశ్చన్ చూడండి, what part of respiratory system prevents the air passage from collapsing అని అడిగాడు. అంటే కొలాప్స్ అయిపోకుండా, అంటే ఎయిర్ అనేది పాసేజ్ అవ్వడం కోసం ప్రత్యేకంగా ఆ గొట్టం అనేది కొలాప్స్ అయిపోకుండా రక్షించేటటువంటిది ఏది అని అడిగాడు. అది ఏది అని అంటే మళ్ళీ మనం ఈ రెస్పిరేటరీ సిస్టమ్కి ఒకసారి రండి. దీనిలో చూడండి, ఇది ముక్కు అనేది నాస్ట్రిల్స్ అనేవి ఎప్పుడు తెరుచుకునే ఉంటాయి, నాసల్ చాంబర్స్ అనేవి కూడా ఎప్పుడు తెరుచుకునే ఉంటాయి, ఫ్యారింగ్స్ కూడా ఎప్పుడు తెరుచుకునే ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి పైప్స్ చూడండి, ట్రాకియా అనే ఒక పైప్ ఉంది, బ్రాంకై అనే ఒక పైప్ ఉంది. ఈ పైపులు అనేవి వీటిలో ప్రధానమైనది ఏది అంటే ట్రాకియా అన్నమాట. ఈ ట్రాకియా ఎలా ఉంటుందో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ట్రాకియా ఎలా ఉంటుందని అంటే ఇగో ఈ విధంగా ట్రాకియా అనేది ఒక పెద్దదిగా ఉన్నటువంటి గొట్టం అనమాట. దీన్ని విండ్ పైప్ అని పిలుస్తారని చెప్పాను. ఈ విండ్ పైప్ అనేది చెస్ట్ భాగంలోకి వచ్చి రెండుగా చీలిపోతుంది, ఇలా రెండు నాళాల కింద విడిపోతుంది. వాటిని బ్రాంకియోల్స్ అంటారని చెప్పాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇది కానీ కొలాప్స్ అయిపోయింది అనుకోండి, అంటే ముడుచుకుపోయింది అనుకోండి మామూలు గొట్టాలాగే, అప్పుడు మనకి ఎయిర్ పాసేజ్ జరగదు, అందువల్ల చాలా ప్రమాదం జరుగుతుంది. అలాంటి ప్రమాదం జరగకుండా ఉండడం కోసమని ఈ ట్రాకియా పై భాగంలో సి షేప్లో ఉన్నటువంటి, సి అంటే ఇంగ్లీష్ లెటర్స్లో ఉన్నటువంటి సి ఉంది కదండి, ఆ సి షేప్లో ఉన్నటువంటి మృదులాస్థి అంటే కార్టిలేజ్ ఉంటుందన్నమాట. వాటిని రింగ్స్ ఆఫ్ కార్టిలేజ్ అంటారు. సో ఇదో కార్టిలేజ్, ఈ కార్టిలేజ్ లోపల అంటే సి ఆకారంలో ఉన్నటువంటి ఈ కార్టిలేజ్కి మరో సి, ఇంకో రివర్స్లో ఉన్నటువంటి మరో సి ఇలా అతుక్కొని ఉంటుంది. ఇంకొక సి, ఇంకొక సి, ఇలా అనేక సి ఆకారంలో అంటే షీ షేపులో ఉన్నటువంటి కార్టిలేజ్ అనేది అతుక్కొని ఈ ట్రాకియా అనేది ముడుచుకుపోకుండా రక్షిస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ మనకు కావాల్సినటువంటి ఆన్సర్ చూడండి. Which part of the respiratory system prevents the air passage from collapsing అంటే రింగ్స్ ఆఫ్ కార్టిలేజ్. ఈ రింగ్స్ ఆఫ్ కార్టిలేజ్ కారణంగా ట్రాకియా అనేది ముడుచుకుపోకుండా ఉంటుంది. ఇది కావాల్సినటువంటి ఇక్కడ ఆన్సర్ అనమాట. నెక్స్ట్ మరో క్వశ్చన్ చూడండి. Olfactory receptors aid in dash perception. Olfactory receptors అనేవి దేన్ని గుర్తించడానికి ఉపయోగపడతాయి అని 2022 ఆగస్టు 30వ తేదీన జరిగినటువంటి RRB Group-D ఎగ్జామ్లో అడిగాడండి. RRB Group-D ఎగ్జామ్లో ఏమడిగాడండి? ఆల్ఫాక్టరీ రిసెప్టార్స్ అనేవి దేన్ని గుర్తించడానికి పనికొస్తాయి? స్మెల్నా, సౌండ్నా, టేస్ట్నా, టచ్నా అని అడిగాడు. స్మెల్, ఫర్ ఎగ్జాంపుల్ మనం స్మెల్ గురించి మాట్లాడుకున్నాం అనుకోండి, స్మెల్ని ప్రత్యేకంగా మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. నోస్లో ఉన్నటువంటి రిసెప్టార్సే స్మెల్ రిసెప్టార్స్. ఆ రిసెప్టార్స్ని ఆల్ఫాక్టరీ రిసెప్టార్స్ అంటారు. మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం ఫస్ట్ క్వశ్చన్లో. ఆల్ఫాక్టరీ రిసెప్టార్స్ అంటారు. Olfactory receptors are present in the nose which are helpful for the smell. ఈ విధంగా స్మెల్ చూడడం కోసం ఉపయోగపడేవే ఆల్ఫాక్టరీ రిసెప్టార్స్. ఇక్కడ మరొకటి చెప్తాను, సౌండ్ అని ఇచ్చాడు. ఇక్కడ సౌండ్కి సౌండ్ వేవ్స్ని గుర్తించడానికి ప్రత్యేకమైనటువంటి ఒక నెర్వ్ ఉంటుంది. దాన్ని ఏమంటారంటే ఆడిటరీ నెర్వ్ అంటారు. Auditory nerve. ఈ ఆడిటరీ నెర్వ్ అనేది చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు క్వశ్చన్ అడుగుతుంటాడు ఇక్కడ గుర్తు, అందుకని గుర్తుంచుకోవాలన్నమాట. అలాగే టేస్ట్ ఉందనుకోండి, టేస్ట్ గుర్తించడానికి ఉపయోగపడేటటువంటి రిసెప్టార్స్ గురించి ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. వాటిని ఏమంటారండి? గస్టేటరీ రిసెప్టార్స్ అంటారు. గస్టేటరీ రిసెప్టార్స్ ఇవి మాత్రం తప్పనిసరిగా మనం గుర్తుంచుకోవాలి. ఓకే, ఈ విధంగా టేస్ట్కి సంబంధించిన వాటిని అలా పిలుస్తూ ఉంటారు అనమాట. ఈ విధంగా మొత్తానికి ఇంకోటి కూడా ఉంది, దాని పేరు ఏం పేరంటే మెకానో రిసెప్టార్స్ అని మరొక రిసెప్టార్స్ ఉంటాయి. Mechano receptors. ఈ మెకానో రిసెప్టార్స్ అనేవి దేని పనికి వస్తాయంటే ప్రెషర్, ఏదైనా మనం ప్రెషర్ ఫేస్ చేస్తున్నప్పుడు కానీ, లేకపోతే టచ్, ఎవరైనా టచ్ చేస్తున్నప్పుడు కానీ, మన స్కిన్ ఉంది కదండి, ఆ స్కిన్ పనికొచ్చేది ఈ మెకానో రిసెప్టార్ అనమాట. ఈ విధంగా స్కిన్కి టచ్ కానీ ప్రెషర్ కానీ వస్తే దానికి గుర్తించేటటువంటి రిసెప్టార్స్ ఏంటంటే మెకానో రిసెప్టార్స్ అనమాట. ఈ విధంగా స్మెల్ చూసేటానికి ఉపయోగపడే రిసెప్టార్స్ని ఆల్ఫాక్టరీ రిసెప్టార్స్ అంటారు, సౌండ్ వాటిని ఆడిటరీ రిసెప్టార్స్ అంటారు, టేస్ట్ని గస్టేటరీ రిసెప్టార్స్ అంటారు, స్కిన్ని మెకానో రిసెప్టార్స్ అని ఉంటాయన్నమాట. ఇది దీనికి సంబంధించిన క్వశ్చన్స్. మనం ఆల్రెడీ దీనికి సంబంధించిన ఆన్సర్ మనం మాట్లాడుకున్నాం. Olfactory receptors are helpful for the Identification of the smell. Okay, ఇది దీనికి సంబంధించిన ఆన్సర్. నెక్స్ట్ మరో క్వశ్చన్ చూడండి. Which of the following parts allows light to enter into the human eye అని అడిగాడు. అంటే కంటి లోపలకు కాంతిని ప్రవేశింపజేయడానికి ఉపయోగపడేటటువంటి భాగం ఏది అని అడిగాడు. ఈ నాలుగు క్వశ్చన్లు ఇచ్చి నాలుగు ఆప్షన్ ఇచ్చాడు. రెటీనా, ఐరిస్, కార్నియా, ప్యూపిల్ అన్నాడు. ఇక్కడ మీకు ఐకి సంబంధించినటువంటి ఒక బ్రీఫ్ స్ట్రక్చర్ మీకు చెప్తాను. ఐ అనేది ఉంది కదండి, సాధారణంగా ఐలిడ్స్ ఇలా ఉంటాయి, ఇలా ఐలిడ్స్ ఉంటాయి, ఐలిడ్స్ ఇలా ఉన్నాయి. ఇక్కడ దీనికి ఐ బాల్ అనేది ఇలా ఉంటుంది, ఐ బాల్ ఇలా ఉంది. ఈ ఐ బాల్కి ఈ ఫ్రంట్ సైడ్ ఉంది కదండి, ఈ ఫ్రంట్ సైడ్ ఉన్నటువంటి ఈ లేయర్ని ప్రత్యేకంగా ఈ లేయర్ని కార్నియా అంటారు. కార్నియా అని పిలుస్తారు. ఈ కార్నియాకి మధ్య భాగంలో బ్లాక్ కలర్లో ఉన్నటువంటి భాగం ఉంటుందండి. ఇలా బ్లాక్ కలర్ భాగం ఉంటుంది. ఈ బ్లాక్ కలర్లో ఉన్నటువంటి భాగాన్ని ఐరిస్ అని పిలుస్తారు. దీన్ని ఐరిస్ అని పిలుస్తారు. ఐరిస్కి మధ్య భాగంలో చూడండి ఒక చిన్న ఓపెనింగ్ ఉంది. ఈ చిన్న ఓపెనింగ్నే ప్యూపిల్ అని పిలుస్తారు. ప్యూపిల్ అని పిలుస్తారు. అలాగే ఈ ఐబాల్ ఉంది కదండి, ఐబాల్కి వెనకాతల భాగంలో మరో లేయర్ ఉంటుంది. ఈ లేయర్ దీన్ని రెటీనా అని పిలుస్తారు. రెటీనా. ఓకే, ఈ విధంగా రెటీనా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చెట్టుని ఇలా చూడాలనుకోండి మనం, ఇలా చెట్టు ఉంది, ఈ చెట్టు డయాగ్రామ్ మనకు కావాలి. ఇప్పుడు ఈ చెట్టు డయాగ్రామ్ మనం కన్ను చూడాలి అంటే దీని మీద వచ్చినటువంటి ఆ రేస్ ఉంటాయి, లైట్ రేస్. ఆ లైట్ రేస్ అనేవి తిన్నగా మన కంటి మీదకి వస్తాయి. కంటి మీదకి వచ్చి కంటి నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోలేవు. కేవలం ఈ ప్యూపిల్ ఉంది కదండి మధ్యలో, ఆ ప్యూపిల్ ద్వారా మాత్రమే లోపల ప్రయాణం చేస్తూ ఉంటాయి. దీనికి మధ్య భాగంలో ఒక లెన్స్ అనే భాగం ఉంటుంది. ఇలా లెన్స్ ఉంటుంది అన్నమాట. లెన్స్. ఈ లెన్స్ ఏం చేస్తుందంటే ఇది అడ్జస్ట్ అవుతూ కరెక్ట్గా దీని మీదే, అంటే ఏదైతే రెటీనా ఉందో ఆ రెటీనా మీదే ఆ పిక్చర్, అంటే దీనికి సంబంధించిన పిక్చర్ రెటీనా మీద పడే విధంగా చేయడం కోసం ఈ లెన్స్ అనేది, ఇది లెన్స్ అన్నమాట. లెన్స్ అనేది ఉపయోగపడుతూ ఉంటుంది అనమాట. ఈ దీంతో మనకి ఈ డయాగ్రామ్ అనేది ఇలా లెన్స్ కారణంగా రెటీనా మీద మనకు పడుతుంది. ఆ విధంగా మనం గుర్తించగలుగుతూ ఉంటాం. ఓకే, ఇప్పుడు మనకు ఒకసారి క్వశ్చన్ చూడడం వల్ల which of the following parts allows light to enter into the human eye? కంటి లోపలికి లైట్ని అలౌ చేస్తున్నది ఏది? ఇక్కడ ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి చుక్క, దాని పేరే ప్యూపిల్. ఇక్కడ ఉన్నటువంటి ఆన్సర్ ఏది అంటే ప్యూపిల్. ఓకే, ఈ విధంగా మనకు క్వశ్చన్స్ ఆర్ఆర్బి ఎన్టీపీసీలో, లేకపోతే ఆర్ఆర్బి గ్రూప్ డిలో, లేకపోతే ఆర్ఆర్బి ఏఎల్పి ఎగ్జామ్స్లో, ఇప్పుడు ఈరోజు పడినటువంటి ఏఎల్పి ఎగ్జామ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మనకి ఇటువంటి క్వశ్చన్స్ వస్తాయి. ఇప్పుడు దీన్ని బట్టే మనం ఫాలో అవుతూ ఉండాలన్నమాట. ఈ విధంగా నెక్స్ట్ క్వశ్చన్స్లో కూడా నేను డైరెక్ట్గా ప్రతి క్వశ్చన్ని ఏ విధంగా చదవాలన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తుంటాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే దీనిలో క్లారిఫికేషన్స్ కోసం నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పనిసరిగా దీనికోసం ప్రత్యేకమైనటువంటి క్లాసులు కూడా దీనికోసం తీసుకుంటాను. నిజానికి ఏంటంటే ఆర్ఆర్బీలో అత్యధికంగా అన్ని పోస్టుల్లో కూడా తప్పనిసరిగా వచ్చేటటువంటి 30% ఆఫ్ క్వశ్చన్స్ కేవలం జనరల్ సైన్స్ మాత్రమే. మ్యాక్సిమం స్కోర్ అనేది జనరల్ సైన్స్ నుంచి మాత్రం వస్తుంది. కాబట్టి నేను as a science lecturer, science assistant ప్రొఫెసర్గా ఉన్నాను కాబట్టి తప్పనిసరిగా నేను ఈ సైన్స్కి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని జనరల్ సైన్స్లో highest marks and 100% marks general సైన్స్లో వచ్చే విధంగా చేయడం కోసం నేను ఒక కొత్త కోర్సు కూడా పెడతాను. ఆ కొత్త కోర్సు కోసం మీరు తప్పనిసరిగా 9949449941కి మీ పేరు పంపించండి. అంతేకాకుండా గాండీవం, GANDEEVAM Gandeevam అనేటటువంటి యాప్ మనది. ఆ యాప్ని మీరు ప్లేస్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి, లేకపోతే డిస్క్రిప్షన్లో దానికి సంబంధించిన లింక్ ఇస్తున్నాను. దాన్ని తప్పనిసరిగా చేసుకొని మీరు తప్పనిసరిగా చదువుకోండి. చదువుకోవడం ద్వారా మీరు హైయెస్ట్ మార్క్స్ ఆర్ఆర్బీలో మీరు సంపాదించిన వాళ్ళు అవుతారు. ఓకే, నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. Thank you. God bless you. Thank you very much.